సూపర్ స్టార్ మహేష్ బాబు చేసే సినిమాలు తక్కువే. కాస్త విరామం దొరికితే చాలు ఆయన విదేశాలకు వెళ్లిపోతారు. తాజాగా మాల్దీవ్స్ లో చిల్ అవుతున్న మహేష్ బాబు పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం Rajamouli S S M B twenty nine shooting లో బిజీగా ఉన్న మహేష్ కాస్త బ్రేక్ దొరకడంతో ఫ్యామిలీతో కలిసి మాల్దీవ్స్ వెకేషన్ వెళ్లినట్లు తెలుస్తోంది. స్విమ్మింగ్ పూల్లో Mahesh Babu stunning looks fans ని పిచ్చెక్కిస్తున్నాయి. ఈ ఫోటోలను మహేష్ బాబు తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేస్తూ సంపూర్ణ ఆనందం, మాకు అద్భుతమైన స్టే అందించిన జోయాలీకి ధన్యవాదాలు అంటూ పోస్టు పెట్టారు. ట్రిపుల్ ఆర్ తర్వాత రాజమౌళి నుంచి వస్తున్న S S M B twenty nine ప్రాజెక్టుపై ప్రేక్షకుల అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా చిత్రీకరణ నలభై శాతం పూర్తి కాగా అందులో యాక్షన్, భావోద్వేగ సన్నివేశాలు, పాటలను చిత్రీకరించారు. సినిమాలోని దాదాపు తొంభై శాతం సన్నివేశాలు ఈస్ట్ ఆఫ్రికాలోని కెన్యాలోనే చిత్రీకరించినట్లు సమాచారం. ఇటీవలే రాజమౌళి టీం కెన్యా షెడ్యూల్ పూర్తి చేసుకుని హైదరాబాద్ వచ్చారు. పురాణ కథల ఆధారంతో యాక్షన్ అడ్వెంచర్ గా రూపొందుతున్న ఈ సినిమాలో మహేష్ బాబు ప్రపంచ యాత్రికుడి పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తోంది.